అందరికీ ఆ, కృతజ్ఞతలు మీరందరూ వచ్చినందుకు. I just want to tell one ఒక రెండు మూడు క్లారిఫికేషన్స్ నేను ఇవ్వాలనుకుంటున్నాను. నిన్న నేను చర్చ్లో మాట్లాడేటప్పుడు ఆ, ఎప్పుడు కూడా రాజకీయం గురించి నేను చర్చ్లో స్పెషల్లీ మాట్లాడను. అందులో వచ్చినప్పుడు ఆ,
ఆ కుర్చీలు సర్దడం ఆపేయండి.
ఆ పాపులను తొక్కడానికి అని అన్నారు. పాపులు కాదు, పాములను తేళ్లను తొక్కే అధికారము యేసయ్య సంఘానికి ఇచ్చాడు. సో అది చెప్తున్నాను నేను. నేనేమన్నా అంటే భయపడవద్దు. ఎటువంటి ఆ, దుష్ట శక్తులైనా, అంటే బైబిల్లో ఆ, పాములు తేళ్లు అంటే దెయ్యములు వెళ్ళగొట్టడానికి వెళ్ళగొట్టే అధికారం సంఘానికి ఇచ్చాడు. రోగులను స్వస్థపరిచే అధికారం సంఘానికి ఇచ్చాడు. దేని విషయంలో మీరు భయపడవద్దు. అన్యాయము జరగదు. అంటే యేసు ప్రభు న్యాయం చేశాడు వచ్చి లోకంలో వచ్చి. ఆ ఆ అన్యాయం గురించి మీరు భయపడవద్దు. ఎవరు చేసినా ఏం చేసినా అన్యాయానికి న్యాయానికి రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంటుంది. అన్యాయము అన్యాయ అన్యాయంకి బలం ఉండదండి, న్యాయానికి బలం ఉందండి. ఎందుకంటే దేవుడు న్యాయము పట్లనే ఉంటాడు, అన్యాయం పట్ల ససేమిరా ఉండడు. సో సత్యంలో బలం ఉంది. చాలా మన కెమెరా సత్యంలో బలం ఉంటుంది. ఆ సత్యాన్ని ఓడించే సామర్థ్యము ఏ మనిషికే కానీ ఏ డబ్బుకే కానీ ఉండనే ఉండదు. యేసు ప్రభు అంటాడు, నేనే మార్గము, సత్యము, జీవము అని. యేసు ప్రభువుని తీసుకెళ్లి పాతి పెట్టారు సత్యాన్ని. పాతి పెట్టిన తర్వాత మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. కాబట్టి సత్యాన్ని పాతి పెట్టేంత బలము కానీ ఏమీ దానికి లేదు, ఏ అపవాదికి లేదు. సో నేను నా ఉద్దేశం నేను చెప్ప చెప్పడం ఏంటంటే, పాపంని తొక్కడానికి రాలే, పాములను తొక్కడానికి. యేసు ప్రభు పాపులను రక్షించడానికి వచ్చాడు. సో ఆయన పాపాల వెల చెల్లించడానికి వచ్చాడు. పాపము యొక్క జీతం మరణము కాబట్టి ఆయన మరణించాలి. మరణించి మనకు ఒక ఒక మార్గము తెరిచాడు. ఆ సువార్త చెప్పడానికి నేను పంపబడ్డాను. దేవుని రాజ్య సువార్తను నేను ప్రకటిస్తున్నాను. Thank you media, thank you for all that. I just want give you one clarification. Thank you so much. ఇప్పుడు మనం పోరాడేది రక్త మాంసములతో కాదు, ఇక్కడ అంధకార సంబంధమైన దురాత్మ సమూహం ఇది. ఇదంతా స్పిరిచువల్ బ్యాటిల్. మనము మనిషిని చూసామనుకోండి, ప్రతి మనిషిలో గర్వము, పగ, ఈర్ష, స్వార్థము అన్ని శరీరానికి సంబంధించినవి. ప్రతి వాళ్ళు ఇప్పుడు శరీరాన్ని పోషించామనుకోండి, అవే బయటికి వస్తాయి. కానీ యేసు ప్రభు వచ్చింది శరీరంలో శరీర క్రియలను జయించడానికి ఎలా అని నేర్పించడానికి వచ్చాడు. పాములు ఎవరు ఇట్లా, ఏంటి ఇట్లా అని ప్రతి మనిషిలో బలహీనత అనేది ఉండి తీరుతుంది. ప్రతి మనిషిలో మనం అడుగుతున్నాం, నేను చెప్తున్నాను కాదు, కానీ బలహీనత వచ్చినప్పుడు దాన్ని ఎలా జయించాలి అని యేసు ప్రభు చెప్పడానికి వచ్చాడు. సో నేను నేను అనుభవించాను దాన్ని. నేనేదో బలహీనత లేదు అని కాదు, ఆ బలహీనత వచ్చినప్పుడు దాన్ని ఎలా జయించాలి అని దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇప్పుడు మనం మీకు ఎట్లయినా చెప్పొచ్చు, వీళ్ళు అది అది ఇది ఇది మీడియా ఉంది కదా, but I don't want to accuse anybody. వాళ్ళు ఇట్లా అట్లా అని చెప్పడానికి లేదు. కానీ నే మేము చేసేది ఏంటంటే, ఎప్పుడు దేవుడు మాకు చెప్తాడు, సత్యము పట్లనే మీరు ఉండండి, అన్యాయం పట్ల ఉండదు, న్యాయం పట్ల మీరు నుంచోండి. ఎవరైనా సరే న్యాయం పట్ల మీరు నుంచోండి. ఇది అబద్ధమని తెలిసి, బైబిల్లో ఒక మాట అంటుంది, ఇది మంచి అని తెలిసి అది నువ్వు చేయకపోతే అది నీకు పాపము అని. చాలామంది దాన్ని ప్రకటిస్తూ ఉంటారు, ప్రకటించి దాన్ని దుష్ప్రచారంగా చేస్తూ ఉంటారు. కానీ నిజంగానే ఇది నీకు తెలిసినప్పుడు, ఇది ఇది అబద్ధమని తెలిసినప్పుడు, ఆర్ ఇది అన్యాయం అని తెలిసినప్పుడు అటువైపు సపోర్ట్ చేయొద్దు. ఎవడైనా సరే, ఏ మీడియా అయినా సరే. ఈ మీడియాలు భాగం అయిపోయినాయి కదా, మీడియాలో కూడా డిఫరెన్స్ అయిపోయినాయి. ఒకళ్ళు సపోర్ట్ చేస్తారు, ఒకళ్ళు సపోర్ట్ చేస్తారు. సత్యానికి ఎవరు సపోర్ట్ చేయరా? నేను వీళ్ళు నమ్ముతున్నా కాబట్టి వాళ్ళ పక్షాన వాళ్ళు తప్పు చేసినా వాళ్ళ వైపే ఉండాలి అని. కానీ అది దేవుడు అట్లా ఉండడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయం చేసి తీరుతాడు ఎవరైనా సరే. ఫర్ that matter media కూడా చెప్పేది ఏంటంటే, bring the truth out, bring the truth out. మీకు తెలిస్తే కానీ కానీ don't accuse anybody just like that. You know, ఉట్టిగా అనవసరంగా ఒకరి మీద ఒకళ్ళు అభాండాలు వేయడం అనవసరం. మంచిగా చెప్దాం సువార్త. బలహీనులే అందరూ, బలంగా కావాలి అంటే యేసు ప్రభువు తప్ప వేరే మార్గం లేదని బైబిల్ అంటది. సో దాన్ని ప్రకటించడానికి నేను వచ్చాను, నేను అనుభవించాను. Thank you. మంచి ప్రశ్నలే, మంచి ప్రశ్నలే. ఒకటి నా బాధ్యత, ఒకటి నా ధర్మం, ఒకటి డబ్బుతో అబద్ధమును సత్యం చేయగలమా? చేయగలమా? చేయలేము. కొంతమంది అమ్ముడుపోతారు డబ్బు కోసమో, లేకపోతే పదవి వ్యామోహము కోసమో, లేకపోతే ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి గత్యంతరం లేకనో, ఆ నాయకుడు సపోర్ట్ చేయాలనో, ఎవరు ఏదున్నా కానీ నేను ఎవరిలో తప్పున్నా తప్పే. దానికి it takes courage, it takes courage, you must stand for courage, నుంచోవాలంతే. So నేను ఇది వీళ్ళే సపోర్ట్ చేసే వాళ్ళకి ఎవరిది తప్పు తప్పే, దాంట్లో వేరే వేరే మాటనే లేదా. కానీ తప్పును కప్పుకునే వాళ్ళు అంటే కప్పుకునేలా చే ఇవన్నీ ముద్రా బాబు, త్వరగా ఏమున్నా ఏం చేసినా మనసుకు తెలుసు, మనిషికి తెలుసు. దాన్ని పెట్టి ఊరికే ఏదో చెప్పి ఇది చెప్పి అది చెప్పి అది అది కప్పి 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 అదొక పెంట కుప్పలా అనేది వాళ్ళు ఎవరికైనా సరే అది వదిలేస్తే మంచిది. చెడు చేయదురా బాబు ఎవరికి అంట, అన్యాయం చేయదురా బాబు ఎవరికి అంట, న్యాయం చేయండి. దేవుడు పదవి ఇచ్చేది ఎవరు వచ్చినా, రేపు పవర్లో ఎవరు వచ్చినా, రేపు ఎలక్షన్ తర్వాత పవర్లో ఎవరు వచ్చినా దయచేసి పర్సనల్గా don't go personally. నీకు దేవుడు అధికారం ఇచ్చింది మేలు చేయడానికి, దేవుడు అధికారం ఇచ్చింది రాజులుగా పెట్టింది న్యాయం చేయడానికి, ఏదో విచ్చలవిడిగా చేయడానికి కాదు. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టైం ఎలక్షన్స్లో మనకు దేవుడు వన్ ఫైవ్ వన్ అనే వన్ ఫైవ్ వన్ అనే నెంబర్ ఇచ్చినాడు సంఖ్యాకాండం.
మ్యాజిక్.
టీడీపీకి ట్వంటీ త్రీ త్రీనే ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు ట్వంటీ త్రీ త్రీ చెప్పండి, చెప్పండి.
అప్పుడు అది అన్యాయం అంటారు, ఇప్పుడు న్యాయం చేసినారని
అది చెప్తా వినండి, చెప్తా వినండి. ట్వంటీ త్రీ త్రీ ఎందుకు ఇచ్చినాడు
మీ ఉద్దేశం బాగుంది.
నేను చెప్తా ఎందుకు ఇచ్చినాడు.
ఆ, చెప్పండి.
ఎందుకంటే టీడీపీ ఏం చేసిందంటే జగన్ గారి దగ్గర నుంచి ట్వంటీ త్రీ ఎమ్మెల్యేలు త్రీ ఎంపీస్ తీసుకున్నారు అంతే. తీసుకున్నారా? అవునా కదా? అవే ఆయనకి ఎందుకు ఇచ్చినాడు? ఈయనకి వన్ ఫైవ్ వన్ ఎందుకు ఇచ్చాడు? ఒకటి మిగిలిపోయింది, అది తీసుకెళ్ళి జనసేనకి ఇచ్చినాడు దేవుడు. ఈ వన్ ఫైవ్ వన్ ఎందుకు ఇచ్చినాడు రా బాబు అని ఎవడు పట్టించుకోడు. ఈ వీళ్ళకి వచ్చిన వాడు కూడా పట్టించుకోలే. ఎందుకంటే వన్ ఫైవ్ వన్ అంటే నాకు నైంటీ నైన్లో నేను ఒక కారు కొనుక్కున్నాను. కారు కొన్నప్పుడు నేను దేవుడితో సహవాసం ఎక్కువ చేస్తాను. చేసినప్పుడు అడిగాను, ఏ నెంబర్ తీసుకోమంటావు అని అడిగాను. అప్పుడు నాకు ఒక ఐడియా, అంటే ఏదేదో నేను ఏదో ఏదో సంఖ్య సంఖ్యా బలము ఆర్ ఏదో నెంబర్ నెంబర్ అంటే నమ్ముతారు కదా, ఇది న్యూమరాలజీ, న్యూమరాలజీ కాదు అదే. ఆ వయసులో ఇది అడిగినప్పుడు ఒక ఐడియా వచ్చింది. జే అనగానే టెన్ అనమాట, A B C D E F G H I J అంటే టెన్ I, ఈ అనగానే ఫైవ్ I, Jesus Christ అని లెక్క పెడితే వన్ ఫైవ్ వన్ అని వచ్చింది. అది ఆయనకి ఎందుకు ఇచ్చాడంటే జగన్ గారికి, అరే బాబు నేను ఇస్తున్నా నీకు పవరు, సో ఏమిచ్చినా న్యాయమే చెయ్యని ఇచ్చినాడు ఆయన. ఎందుకంటే ఏదో నేను కష్టపడ్డాను కాబట్టి దేవుడు ఇచ్చినాడు. కష్టపడే ప్రతి వాడికి ఇప్పుడు రోజు కూడా పాపం కూలివాడు, ఇల్లు కట్టేవాడు, మేస్త్రి పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడతాడు ఆయన. కష్టపడినా పాపం ఆయనకి కూడికే సరిపోతుంది. ఆయన ఆయన కష్టపడ్డా కదా అని కోటీశ్వరుడు అయిపోలేడు పాపం. అందుకే దేవుని దయ ఉండాలి మనిషి. సో దేవుడు కృప, దేవుడు ఆయన దయ చూపించినప్పుడు మేలు చేయండి ఎవరికైనా సరే, ఏ ఏ మతానికి ఏదో ప్రతి ఒక్కడికి నువ్వు ఏది విత్తుతావో అది కోస్తావు అని ఉంది, ఏది చేస్తావో అది వస్తారు, ఈవెన్చువల్లీ వస్తారు. కానీ ఈ రోజుల్లో ఆ భయం లేదా? దేవుడు ఆహత్యం, దేవుడు లేడు, ఎవడికి లేడు దేవుడు ఉన్నాడని చెప్పండి, నిజంగా చెప్పండి. మీరు మనం నిష్టగా ఉంటాం, గుడికి వెళ్తాం, వెళ్ళి ఒకటే ఒకటి, నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, దీవెన నాకు ఎవరు కమర్షియల్ దీనే మొత్తం అక్కడ అంతా నడిచేదా? రిలేషన్షిప్ ఒక్కడికి లేదా? సో ఇదేంటంటే రిలేషన్షిప్ పెంచుకుంటే మన జీవితంలో తప్పిపోయినా సరిగా మార్గంలో పెడతాడు దేవుడు. నా నా జీవితంలో చేశాడు, తప్పిపోయా నేను ఒకసారి, ఒకప్పుడు తీసుకొచ్చి పెట్టాడు నన్ను, అలానే అందరినీ పెడతాడని నేను నమ్ముతున్నాను. సో it is not రాజకీయంలో న్యాయం అన్యాయం ఉంటుంది, మామూలు అన్యాయం అన్యాయం అన్యాయము న్యాయం ఉంటుందని కాదు. అన్యాయం న్యాయమే, రాజకీయమైన జీవితమైన న్యాయము న్యాయమే. ఏ విషయంలో అయినా అన్యాయము చేసిన వాడికి శిక్ష తప్పదు. ఇక్కడ మేనేజ్ చేసుకున్నాం అనుకున్నా అక్కడ మేనేజ్ అవ్వదా ఎవరికైనా సరే. నాకు కూడా ఏదో నేను ఫేవరెట్, దేవుడి ఫేవరెట్ అని కాదు, ఇక్కడ న్యాయం చేయండి. ఒక చోట దేవుడు అన్న మాట ఎనభై రెండవ కీర్తనలో రాస్తారనమాట. రాస్తూ ఆయన ఏమంటాడంటే, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు అంటే. దైవములు అంటే ఎవరు? దైవములు అంటే ఎవరు అనుకుంటారు, మనిషిలోనే దైవం ఉన్నా అంటారు. దేవుడు మనిషిని దైవంగా పెట్టాడు. మీరు చేయొచ్చు తెలుసా, ఏం చేయాలంటే భూమి చేయొచ్చు. ఆపడు ఆయన స్వచిత్తంలో, అంటే మీ ఫ్రీ విల్లో ఎంటర్ కాడు ఆయన. ఆయన రెండో వచనంలో, ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చదరు, ఎంతకాలం మీరు భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు అంటాడు. ఎంతకాలం ఆయన అంటాడు. దేవుడు అడుగుతున్నాడు మనుషుల్ని. ఇప్పుడు దేవుడు ఉన్నాడు కదా, చేయొచ్చు కదా అని అనొచ్చు. దేవుడు మనిషికి భూమి మీద అధికారం ఇచ్చిన తర్వాత అది మీ మీద, మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. మనుషులు ఏంటంటే కొంచెం వీళ్ళు కొంచెము స్వార్థపరులు అయిపోయారు కాబట్టి, పదవీ వ్యామోహం అయిపోయింది కాబట్టి, కొంచెము ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి నడుస్తూ ఉన్నాయి మనకి. ఎంతకాలం మీరు అంటాడు. సో అది ఇచ్చినప్పుడు నన్ను కూడా అడుగుతున్నాడు ఆయన, ఎంతకాలం ఆయన ఉంటావు, నీకు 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 కొంచెం మాట చెప్పా మాట చెప్పా కదా, వెళ్ళి సువార్త చెప్పు అంటాడు దేవుడు నాకు. ఎంతకాలం నువ్వు చెప్పు వాళ్ళకు, ధైర్యంగా ఉండవు, న్యాయం చేయమని చెప్పు. దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత.
సో న్యాయం ఏంటంటే యేసు ప్రభు వచ్చి మన కోసం ఒక మార్గం చూపించాడు. ఆ మార్గాన్ని పాటిస్తే మనకి మేలు జరుగుతుంది. మేలు అనగానే అబ్బో డబ్బు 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 ఒకటే కాదు జీవితంలో. డబ్బు ఉండడం ఒకటి, దాన్ని తినడం ఒకటి. కక్కుర్తి పడొద్దంట డబ్బు కోసం. దానివల్ల వచ్చేది మనశ్శాంతి ఉండదా? డబ్బులు ఇప్పుడు మనిషికి ఎంత కావాలి చెప్పండి? డబ్బు ఒక కోటి రూపాయలు మీ ఇంట్లో ఉందనుకోండి, దాన్ని విడిచేట వెళ్తారా మీరు? ఎవడు ఎత్తుకెళ్తాడో భయం, ఏంద్రా బాబు గోలా, దాంతో పాటు మనశ్శాంతి రాదా? అందుకే అంటాడు బైబిల్లో ఒక మాట, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, దాని నరుడి కష్టం చేత ఆశీర్వాదం అధికం కాదు. The blessing of the Lord make it one rich and add no sorrow with it. మనిషి దేవుడు ఇచ్చాడు అనుకోండి, భయం.